వందేమాతర గీతం రచించి 150 ఏళ్ల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో వందేమాతరం స్వేచ్ఛ మంత్రం అనే నినాదంతో మంగళవారం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ పాల్గొని ప్రతిరోజు ప్రతి విద్యార్థులు వందేమాతర గీతాన్ని ఆలపించేలా సంకల్పంతో ముందుకు పోవాలని పిలుపునిచ్చారు.
शस्यश्यामलां मातरं वन्दे मातरम्। फुल्लकुसुमिता द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी मातरं वन्दे मातरम्। कोटि कोटि भुजे धृतकर रिपुदल वारिणि मातरं वन्दे। निधि तुमि महिमा त्वं हि प्राणा शरीरे बाहुते तुमि मा शक्ति।
అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ సంబంధించిన నాయకులకి, విద్యార్థులకి, అలాగే మా కూటమి ప్రభుత్వ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ వందే మాతర గీతాన్ని కూడా మన మదనపల్లిలోనే తయారైంది. అంటే మన చిత్తూరు జిల్లాలో ఒకప్పుడు కలిసి ఉన్నాం కాబట్టి ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కాబట్టి ఈ పాట ఇంకా ఎన్ని వందల ఏళ్ళైనా కూడా మన పాఠశాలలో కావచ్చు, ఇండిపెండెన్స్ రిపబ్లిక్ డే ఎప్పుడైనా భారతదేశానికి ఒక ఆణిముత్యం లాంటి ఈ పాటని ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు, అంటే మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు ప్రతిరోజు ఇది మా క్లాస్లో కానీ స్కూల్లో కానీ ఉండేది. ఇప్పుడంతా ఇంటర్నేషనల్ అని మన పాటని పాడుతున్నారో లేదో తెలియదు, నేను దాన్ని కూడా ఒక విజిట్ చేయాలి. మీరు ఎక్కడ ఏ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నా కూడా ఇది మన భారతీయ జనతా గీతం కాబట్టి దీన్ని ప్రతి స్కూల్లో కూడా ప్రతి విద్యార్థికి ప్రతిరోజు కూడా వారి కంఠంలో ఉంటే మంచిదని, ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా విద్యార్థులను ఎంకరేజ్ చేయడానికి ఈ ఏబీవీపీ వారు ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello.
Hello.
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.